తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం శోచనీయమని abvp విద్యార్థి సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో abvp విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఆదుకోవాలి పేద విద్యార్థులను వెంటనే ఆదుకోవాలి, ఆదుకోవాలి, కల్పించాలి హాస్టల్ ఘట్టమా. ఖబర్దార్, ఖబర్దార్, We want justice, we want రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విద్యార్థి We want
ఏంద్రా మూడు దాంట్లకు నొక్కాలి ఇప్పుడు పబ్లిక్ యాప్, లోకల్ యాప్ అన్ని పెట్టాలి గ్రూప్లో.
కల్పించాలి హాస్టల్లో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్లలో మౌలిక సదుపాయాలను వెంటనే. ఖబర్దార్, ఖబర్దార్, విద్యార్థులతో చెలగాటమా.
మా అయిపోయినాక ఇస్తూనే ఉండు, ఏం కాదు, పది నిమిషాలు.
భారత్
తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యాశాఖ మినిస్టర్ ఏర్పాటు చేసి విద్యార్థులు.
ఆదుకోవాలి పేద విద్యార్థులను వెంటనే. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు పాలమూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో S C S T B C minority hostel అందరినీ తోలుకొచ్చి నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే, గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ఇబ్బందులు విద్యార్థులు పేద విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఒక విద్యాశాఖని మంత్రిని ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్లో ఏం జరుగుతుందయా అంటే, ఆ హాస్టల్లో అడ్మిషన్స్ ఆన్లైన్ సిస్టమ్ చేసిన కారణంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు వెళ్తున్నారు. దోస్త్ ఐడి ద్వారా వాళ్ళకి అడ్మిషన్ దొరుకుతూ ఉంది డిగ్రీ కాలేజీలో, కానీ మన హాస్టల్లో మాత్రము వాళ్ళకి అడ్మిషన్ దొరక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా హాస్టల్లో మౌలిక సదుపాయాలు లేకుండా నాలుగు వందల మంది విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్లో కేవలం ఆరు బాత్రూమ్లు ఉన్న కారణంగా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉదయం కాలేజ్కి పోయే టైం వరకు కూడా వాళ్ళ లైన్లో నిలవాల్సిన దుస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నెలకొండా ఉంది. అదేవిధంగా ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఆన్లైన్ సిస్టమ్, ముఖ్యంగా ఆన్లైన్ సిస్టమ్ చేయడం కారణంగా వాళ్ళకి అడ్మిషన్స్ దొరకక, హాస్టల్లో అడ్మిషన్ దొరక ఈరోజు బస్ స్టాండ్లలో, ప్రైవేట్ హాస్టళ్లలో, రైల్వే స్టేషన్లో పడుకోవాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం నెలకొంటా ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు వీలైనంత తొందరగా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయండి. అదేవిధంగా హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నాను. నా పేరు సతీష్, abvp పాలమూరు జిల్లా.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు భారీ ఎత్తున కూడా హాస్టల్ విద్యార్థులతో కలిపి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ధర్నా మన పాలమూరు పట్టణంలో కాకుండా విద్యార్థులను పట్టించుకోకపోతే భారీ ఎత్తున కూడా తెలంగాణ ప్రభుత్వం నలుమూలన కూడా చుట్టుముట్టి విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా కూడా మనం తెలుసుకున్నట్లయితే ప్రతి ఒక్క రూమ్లో ఒక నాలుగు వందల విద్యార్థులు కూడా ఒక్కొక్క రూమ్లలో కూడా నలభై మంది ఉంటే ఒక రూమ్లో ఒక లైటు ఒక ఫ్యాన్ కూడా ఉండడం జరిగింది. ఒక ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయలేదు. అది అది కూడా మన విద్యార్థులు తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా కూడా ఎంతో మనం తెలుసుకున్నట్లయితే మన మెనూ కూడా చెప్పడం జరిగింది. మెనూ కూడా ఇంతవరకు మెనూ ప్రకారం కూడా విద్యార్థులకు భోజనం కూడా అందజేయడం జరుగుతుంది. ఒక డిమాండ్ ఏం చేస్తున్నామంటే విద్యార్థులు కూడా మెనూ అందజేసి మెనూ ప్రకారం కూడా భోజనము అందజేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాము. యొక్క ప్రభుత్వం కూడా ఎంత తొందరగా తొందరగా కూడా విద్యార్థులకు న్యాయం చేస్తే బాగుంటుందని హెచ్చరిస్తున్నాము.